ఈ క్రిస్మస్, ఈ న్యూ ఇయర్ మన జీవితాల్లో, మన కుటుంబాల్లో వెలకట్టలేని సంతోషాలు తీసుకురావాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఓకే, అయితే మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే నిన్న జరిగిన మీటింగ్ చాలా అత్యద్భుతంగా ఆనందంగా జరిగింది. ఎందుకంటే చాలా రోజుల విరామం తర్వాత మనం మన యాష్ గారిని చూ చూడగలిగాం ఒక జూమ్ అనే ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ ద్వారా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎందుకు ఈ జూమ్ అనే పబ్లిక్ ప్లాట్ఫామ్ అనే పదాలు వాడాను అంటే, ఎప్పుడైతే యాష్ గారు జూమ్ మీటింగ్ పెట్టారో, ఓకే, ఆ మీటింగ్ జరిగే మీటింగ్ మీటింగ్ అయిన ఒక కాపీని యుఎస్ గవర్నమెంట్కి మన మన యాష్ గారు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ విషయం మనకు చాలాసార్లు యాష్ గారు స్వయంగా చెప్పారు. అంటే మనకి oconnect లేని సమయంలో మనకి యాష్ గారు జూమ్ మీటింగ్ పెట్టి ఆ జూమ్లో వచ్చేవారు. స్వతహా స్వయంగా యాష్ గారు చెప్పిన మాట ఏంటంటే, ఎప్పుడైతే మనం జూమ్ మీటింగ్లో పబ్లిక్ని అడ్రస్ చే పబ్లిక్ని అడ్రస్ చేస్తూ పబ్లిక్ ప్లాట్ఫామ్లో మనం మీటింగ్స్ పెట్టుకుంటామో ఆ కాపీని యుఎస్ గవర్నమెంట్కి మనం సబ్మిట్ చేయాలి. ఓకే, సో దానికి అనుగుణంగానే దానికి అనుగుణంగానే మరియు కంపెనీ యొక్క లీగల్ అథారిటీస్ వాళ్ళ సలహా మేరకు, వాళ్ళ సజెషన్స్ మేరకు యాష్ గారు పబ్లిక్ ప్లాట్ఫామ్లో మాట్లాడాల్సి వస్తుంది. ఇది అందరూ గమనించండి. ఓకే, అంటే మనం ఒక రకంగా ఎక్స్పెక్ట్ చేసుకుని మీటింగ్కి వచ్చినప్పుడు ఆ ఎక్స్పెక్ట్ చేసిన అంశాలు కనుక మనకు మీటింగ్లో రాకపోతే, యాష్ గారు డిస్కస్ చేయకపోతే చాలామంది ఫౌండర్స్ నిరుత్సాహానికి గురవుతారు. కాబట్టి ఈ పబ్లిక్ ప్లాట్ఫామ్లో లీగాలిటీస్, లీగల్ బాడీస్ ఓకే చెప్పేటువంటి విధానాలను అనుసరించి మన యాష్ గారు మీటింగ్ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఇది అందరూ గమనించాలి. సో అందుకే రాత్రి యాష్ గారు చెప్ వచ్చినటువంటి మీటింగ్లో అతను మన కంపెనీ స్థాపించిన సమయం నుంచి దాన్ని పైకి తీసుకొచ్చే తరుణంలో అతను ఎదుర్కొన్నటువంటి సమస్యలు కానీ, అవరోధాల గురించి కానీ, అతను నమ్మిన వాళ్ళు అతను ఏ విధంగా మోసం చేశారు, ఓకే, ఇవన్నీ కూడా చెప్పుకురావడం జరిగింది. ఓకే, స్టిల్ ఇప్పటికీ కూడా we are మనం ఎన్ని అవరోధాలు వచ్చినప్పటికీ కూడా మనం చాలా బలోపేతంగా తయారయ్యామని చెప్పడం కానీ, లేకపోతే మరికొన్ని రోజుల్లో మనకి మిగతా విషయాల గురించి చెప్తాను అని చెప్పడం గురించి చెప్పడం చెప్తానని చెప్పడం కూడా యాష్ గారు అది తెలియజేశారు మనందరికీ కూడా. కాబట్టి రాత్రి జరిగిన మీటింగ్ చాలా అద్భుతంగా జరిగినటువంటి మీటింగ్. సో మరికొన్ని రోజుల్లో మరికొన్ని రోజులు in the sense within two or three డేస్లో, within the week within this week మనకి కొత్త పాపప్ వచ్చే అవకాశం ఉంటుంది. లేదా యాష్ గారితో మనకి కార్పొరేట్ వెబినార్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది అని నాకు అనిపించింది రాత్రి మీటింగ్ బట్టి. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహపడద్దు, అధైర్యపడద్దు. మనకి within day with very short very short పీరియడ్లో మళ్ళీ మన యాష్ గారితో మనకి మన ఫౌండర్స్కి మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్లో కానీ లేకపోతే మనకు రాబోయే పాపప్లో కానీ మనం దేని గురించి అయితే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అవన్నీ కూడా చూడడానికి కానీ వినడానికి కానీ మనకు ఆస్కారం అందులో ఉంటుంది. కాబట్టి పబ్లిక్ ప్లాట్ఫామ్లో కంపెనీ యొక్క లాభ నష్టాల గురించి కానీ, ఫౌండర్స్ యొక్క మనీ మ్యాటర్స్ కానీ ఎస్పెషలీ పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో డిస్కస్ చేయకూడదు. ఇది ఇవన్నీ కూడా ఒక కార్పొరేట్ తాలూకా ఇన్స్ట్రక్షన్స్ కొన్ని ఉంటాయి, దానికి అనుగుణంగానే పబ్లిక్ని అడ్రస్ చేస్తూ మీటింగ్ జ జరిగాయి రాత్రి. కాబట్టి అందరూ సంతోషంగా ఉండండి. ఓకే, ఈ ఇప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అన్నది మన జీవితాల్లో ఒక చిరస్మరణీయంగా నిలిచిపోతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. We are so in to win it. Be positive and stay tuned. Thank you.